Cartoon TV.
అనగనగా ఒక ఊరిలో రామయ్య, లక్ష్మి నివాసం చేస్తూ ఉండేవారు. వారు చాలా పేదవారు. వాళ్ళు కూలి పని చేసే వాళ్ళ జీవనాన్ని సాగించేవారు.
లక్ష్మి, మనం ఇలా కూలి పనికి వెళ్ళి మనము జీవనాన్ని సాగిస్తున్నాము. ఈ కూలి పని చేసిన డబ్బులేమో మన జీవనానికి సరిపోవట్లేదు. ఇలా అయితే ఎలా లక్ష్మి? ఏం చేయాలో అర్థం కావట్లేదు.
అవునండి, నాకు కూడా అదే అర్థం కావట్లేదు. కానీ కూలి పనికి వెళ్ళందే మన జీవనం నడవదు కదండి. మనం ఎలా బ్రతకాలి? బ్రతకాలి అంటే కూలి పనికి వెళ్ళక తప్పదు.
అవును లక్ష్మి, మహిళా సంఘం గ్రూప్ లో మనము ఇంకా లోన్ కూడా తీసుకున్నాము. వాళ్ళు ఒక 4-5 రోజులు అయితే మళ్ళీ గ్రూప్ లో చిట్టు కట్టమని అడుగుతారు. ఆ చిట్టి కట్టడానికి కూడా మన ఇంట్లో డబ్బులు లేవు లక్ష్మి. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
అవునండి, నేను అదే ఆలోచిస్తున్నాను, గ్రూప్ లో చిట్టి ఎలా కట్టడమా అని. ఏమండి, రంగయ్య గారి దగ్గర పని చేయడం పూర్తయిందా? డబ్బులు ఇస్తానన్నాడా?
రంగయ్య దగ్గర ఇప్పుడు డబ్బులు లేవంట లక్ష్మి. పని చేయడం అయిపోయాక ఒక నెల రోజులకి ఇస్తానన్నాడు. రంగయ్య డబ్బులు కూడా ఇప్పుడు అందేలా లేవు. ఒక 4-5 రోజులైతే గ్రూప్ చిట్టి కట్టమని అడుగుతారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
మరి మనం ఏదైనా వ్యాపారం చేద్దామండి. ఇలా కూలి పనికి వెళ్ళిన డబ్బులు ఇంట్లోకి ఖర్చు అవుతున్నాయి. మనకి ఇంకా చాలా ఖర్చులు ఉన్నాయి. ఎలాగండి ఇలా అయితే? అందుకని మనం ఒక వ్యాపారం పెట్టుకుందాం.
వ్యాపారం పెట్టాలి అంటే చాలా డబ్బులు కావాలి లక్ష్మి. మనం అన్నంత ఈజీ కాదు. అయినా కానీ మనము ఏదో ఒకటి ఉపాధి కోసం చూసుకోవాలి. ఇక తప్పదు. ఈ కూలీ పని మీదనే ఆధారపడి ఉంటే మన జీవనం కూడా చాలా కష్టంగా మారుతుంది. అందుకని ఎలాగైనా కష్టపడి ఒక ఆవును తీసుకోవాలి అనుకుంటున్నాను. ఆవు పాలు అమ్ముకొని మనము చాలా ఆవులను ఇంకా కొనుక్కోవచ్చు. మనము ఆవు పాలు అమ్ముకుంటూ కొంచెం మంచిగా బ్రతకొచ్చు లక్ష్మి.
అవునండి, కానీ ఆవును కొనడానికి కూడా మన దగ్గర డబ్బులు ఉండాలి కదా.
అవును లక్ష్మి, రంగయ్య వచ్చే నెలలో డబ్బులన్నీ ఇస్తానన్నాడు కదా, వాటితో ఒక ఆవుని కొనుక్కుందాం.
అలాగేనండి, మరి నేను సరస్వతి అక్క దగ్గరికి వెళ్ళి ఈ నెల చిట్టి డబ్బులు కట్టమని చెప్తాను.
అలాగే లక్ష్మి, వెళ్ళు.
లక్ష్మి సరస్వతి దగ్గరికి వెళ్తుంది.
ఏంటి లక్ష్మి ఇలా వచ్చావు?
సరస్వతి అక్క, ఒక సహాయం చేయవా?
ఏంటి లక్ష్మి చెప్పు, ఏం సహాయం చేయాలి?
సరస్వతి అక్క, ఈ నెల చిట్టి డబ్బులు కట్టడానికి నా దగ్గర డబ్బులు లేవు సరస్వతి అక్క. కాంతమ్మ గారికి చెప్దామనుకున్నాను కానీ ఆవిడ అరుస్తుందని ఆవిడకి చెప్పలేదు. సరస్వతి అక్క, ఈ నెల చిట్టి డబ్బులు కూడా నువ్వే కట్టవా సరస్వతి అక్క? నీకు వచ్చే నెలలో నీ డబ్బులు నీకు ఇస్తాను. ఈ నెల మా చిట్టి కూడా నువ్వే కట్టు సరస్వతి అక్క.
మరి తప్పకుండా వచ్చే నెలలో నా డబ్బులు నాకు ఇస్తావా లక్ష్మి?
ఇస్తాను సరస్వతి అక్క, అలా ఎలా మర్చిపోతాను. దయచేసి ఈ నెల మా చిట్టి డబ్బులు కూడా నువ్వే కట్టు.
అలాగే లక్ష్మి, కడతానులే, నువ్వు వెళ్ళు.
అలాగే సరస్వతి అక్క, మరి నేను వెళ్ళొస్తాను.
అని చెప్పి లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ఒరే రామయ్య, చిట్టి డబ్బులు ఎప్పుడు కడతారా? అందరూ డబ్బులు ఇచ్చారు, మీవే ఇవ్వలేదు. ఇంకా ఎప్పుడు ఇస్తారు?
మేం కూడా ఇస్తాం కాంతమ్మ గారు.
ఇంకా ఎప్పుడు ఇస్తారా మీరు? ఎప్పుడు మీతోనే లేటు. డబ్బులు కట్టడం చేతకానప్పుడు, మీ దగ్గర డబ్బులు లేనప్పుడు గ్రూప్ లో లోన్ తీసుకోవడం ఎందుకు? మమ్మల్ని ఇలా పదే పదే తిప్పించుకోవడం ఎందుకు?
కాంతమ్మ మాటలకి రామయ్య ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇంతలో లక్ష్మి అక్కడికి వస్తుంది.
కాంతమ్మ గారు, సరస్వతి అక్క మా చిట్టి డబ్బులు కూడా ఇస్తుంది. మీరు సరస్వతి అక్క దగ్గర మా చిట్టి డబ్బులు తీసుకోండి.
అలాగే.
కాంతమ్మ అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
మీకు డబ్బులు కట్టడం చేతకానప్పుడు గ్రూప్ లో మీరు లోన్ ఎందుకు తీసుకున్నారు అని కాంతమ్మ గారు తిడుతుంది లక్ష్మి.
ఏం చేస్తామండి, అందరితో మాటలు పడాల్సిన టైం వచ్చినట్లుంది, అందుకే అందరితో మాటలు పడుతున్నాం. కొద్ది రోజులు ఆగితే మనకు కూడా మంచి రోజులు వస్తాయి. మీరు రంగయ్యని అడిగి ఎలాగైనా డబ్బులను తీసుకొని మీరు ఒక ఆవును కొనుక్కొని రండి.
అలాగే లక్ష్మి.
కొద్ది రోజులకి రంగయ్య రామయ్యకి డబ్బులు ఇస్తాడు. ఆ డబ్బులు తీసుకొని వెళ్ళి ఒక ఆవును తీసుకొని వస్తాడు.
లక్ష్మి, ఒకసారి బయటికి రా, చూడు ఏమొచ్చిందో.
ఏంటండి, ఎందుకలా అరుస్తున్నారు? ఏంటి, ఆవును తీసుకొచ్చారా? రంగయ్య మీకు డబ్బులు ఇచ్చాడా?
అవును లక్ష్మి, రంగయ్య డబ్బులు ఇచ్చాడు. అందుకే ఆ డబ్బులు ఎందుకు వృధాగా ఖర్చు చేయడమని వెళ్ళి ఆవును కొనుక్కొని తీసుకొని వచ్చాను. ఈ ఆవు ఒక రోజుకి 5 లీటర్ల పాలిస్తుందంట లక్ష్మి. దీనికి మంచిగా మేత వేస్తే 8 లీటర్ల పాలు ఒక్క రోజే ఇస్తుందంట.
అవునా అండి, చాలా మంచి పని చేశారు. ఎలాగైతే ఏముంది, ఈ ఆవుని మన ఇంటికి తీసుకొచ్చారు కదా, ఈ ఆవు వల్ల మన పేదరికం పోతుంది అనిపిస్తుంది. మనము ఈ పాల వ్యాపారం చేద్దామండి. ఈ పాల వ్యాపారం చేయడం వల్ల మన పేదరికాన్ని మనం పోగొట్టుకున్న వారం అవుతాము. ఇంకా ఇలాంటియే ఇంకా చాలా ఆవులు కొని ఒక డైరీ ఫామ్ పెడదామండి.
అలాగే లక్ష్మి, రేపు ఉదయాన్నే మనము ఈ ఆవు పాలు పిండి రేపు ఊర్లో అందరికీ అమ్ముతాను.
అలాగేనండి.
మరుసటి రోజు రామయ్య ఆవు పాలను పితుకుతాడు.
ఏమండి, ఒక పని చేయండి, మీరు ఈ ఆవు పాలను తీసుకొని ఊర్లో అందరికీ తెలిసిన వారికి తెలియని వారికి అందరికీ వెళ్ళిపోయండి. ఒకవేళ వాళ్ళకి నచ్చితే మరుసటి రోజు ఉదయాన్నే మన ఇంటికి పాలకు రమ్మని చెప్పండి. ఒకవేళ వాళ్ళెవరూ కూడా తీసుకోకపోతే మన ఇంటికి ఈ పాలను తీసుకొని రండి. వీటితో నేను పాలకోవ చేస్తాను.
అలాగే లక్ష్మి.
రామయ్య ఆ ఊరంతా పాల క్యాన్ వేసుకొని తిరుగుతాడు. కానీ ఎవరూ కూడా రామయ్య దగ్గర పాలు కొనుక్కోరు.
ఎవ్వరూ కూడా నా దగ్గర ఉన్న ఆవు పాలని ఎవరూ కూడా కొనట్లేదు. ఇలా అయితే ఎలా? నేను నా కష్టార్జితం వ్యర్థమవుతుందా? నాకు ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదు. ఈ పాలన్నింటినీ ఏం చేయాలి?
అని రామయ్య అనుకుని ఒక చెట్టు దగ్గర కూర్చుని బాధపడుతూ ఉంటాడు. నమస్కారం అండి, నా పేరు సురేష్. మీరు పాలమ్ముతారా?
అవునండి, నేను పాలమ్ముతాను. మీకు పాలు కావాలా? నా పేరు రామయ్య.
అవునండి, నాకు ప్రతిరోజు ఒక 8 లీటర్ల పాలు కావాలి. ఇలా ఊర్లోకి వస్తే ఆవు పాలు స్వచ్ఛమైన పాలు దొరుకుతాయి కదా అని ఇలా ఊర్లోకి వచ్చి అడుగుతున్నాను, ఎవరైనా కనిపిస్తారేమో అని. మీరు కనిపించారు, అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను.
అవునా, 8 లీటర్ల పాలు ప్రతిరోజు కావాలా? అన్ని పాలు మీరేం చేసుకుంటారండి?
నాకు ఒక స్వీట్ హౌస్ ఉందండి సిటీలో, దానికి ఒక స్వచ్ఛమైన పాలు కావాలి. అందుకోసమని నేను ఈ ఊర్లో వెతుకుతున్నాను. అవునా, అలా అయితే 8 లీటర్ల పాలని మీకు ప్రతిరోజు నేను అందిస్తానండి. మీ షాప్ అడ్రస్ చెప్పండి. అలాగే బాబు, మా స్వీట్ హౌస్ అడ్రస్ వచ్చేసి
అని సురేష్ రామయ్యకి స్వీట్ హౌస్ అడ్రస్ చెప్తాడు.
అలాగేనండి, రేపు ఉదయాన్నే నేను మీకు ప్రతిరోజు 8 లీటర్ల పాలను తీసుకొచ్చి ఇస్తాను.
అలాగేనండి, మీరు పాలు తీసుకొచ్చి డబ్బులు తీసుకొని వెళ్ళండి. మరి నేను వెళ్ళొస్తాను.
అని చెప్పి సురేష్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
ఇతను రేపటి నుండి పాలను తీసుకుని రమ్మన్నాడు, కానీ ఇప్పుడు నా దగ్గరున్న పాలను ఏం చేయాలో నాకు తెలియట్లేదు. సర్లే, లక్ష్మి ఏదో పాలకోవా చేస్తానని చెప్పింది కదా, తీసుకొని వెళ్దాం. ఒకవేళ పాలకోవా కొంచెం చేసి తర్వాత మిగిలిన పాలన్నింటినీ నెయ్యి చేయమని చెప్తాను
అని రామయ్య అనుకొని ఇంటికి చేరుకుంటాడు.
ఏమండి, పాలు అమ్ముడు పోయాయా?
లేదు లక్ష్మి, ఊర్లో ఒక్కరంటే ఒకరు ఎవ్వరు కూడా ఈ పాలని కొనుక్కోలేదు.
అవునా అండి, ఇలా అయితే ఎలా అండి? ప్రతిరోజు మనం పిండే పాలన్నీ వ్యర్థంగా పోవడమేనా?
నేను నీలాగే బాధపడి ఒక చెట్టు కింద కూర్చున్నాను లక్ష్మి. సురేష్ అనే ఒక సిటీ నుండి ఒక వ్యక్తి వచ్చాడు. అతనికి ఏమన్నాడు అంటే, అతనికి ప్రతిరోజు 8 లీటర్ల పాలు కావాలంట. అతనికి ఒక స్వీట్ హౌస్ ఉందంట. నేను పాలు అతనికి ఇస్తే ప్రతిరోజు నాకు డబ్బులు ఇస్తానని చెప్పాడు.
అవునా అండి, ఆ దేవుడు మనకు ఈ విధంగా సహాయం చేశాడు. సర్లే, కానీ ఇప్పుడు ఈ పాలన్నీ ఖాళీగానే ఉన్నాయి కదా, ఈ పాలన్నిటితో నేను పాలకోవా చేస్తాను.
ఈ పాలన్నిటితో పాలకోవా చేస్తే ఎవరు తింటారు లక్ష్మి? కొంచెం పాలకోవా మాత్రమే చెయ్యి, మిగిలిన పాలన్నీ నెయ్యి తీయి, సరేనా?
అలాగేనండి.
ఈ విధంగా రామయ్య లక్ష్మి ఆవు పాల వ్యాపారం చేస్తూ వాళ్ళ జీవనాన్ని సంతోషంగా జీవిస్తారు. ఇలాంటి ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Cartoon TV అనే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా అది మొదటగా మీకు నోటిఫికేషన్గా వస్తుంది.